ఒకరికి సాయం చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించే రోజులు ఇవి. ఒకరికి రూపాయి దాయం చేయాలంటే తన దగ్గర తరిగిపోతుందంటే స్వార్థంగా వ్యవహరించే సమాజం అండి. అటువంటి సమాజంలో గత 276 రోజులుగా శ్రీకాకుళం హెచ్ఎల్ నియోజకవర్గం రణస్థలం మండలం వైలంకపేట గ్రామానికి చెందిన గొర్రె సూర్యకుమార్ అలియాస్ సూర్య 150 మంది రోజు చొప్పున భోజనాలు అయితే పెట్టడం జరుగుతుంది. అది ఎందుకు పెడుతున్నారు, ఆ యొక్క కారణం ఏంటి, అసలు ఇతను ఇది చేయడానికి కారణం ఏంటి? ముఖ్యంగా పూర్వం డొక్కా సీతమ్మ పేరైతే మనం విన్నాం. ఆకలితో ఎవరు వచ్చినా సరే తనకి ఉన్న దాంట్లో కొంత పెట్టే వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిగా మనం పేరున్నాం. అటువంటి ఆదర్శంగా తీసుకుంటూ ఇప్పుడు శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం చెందిన గొర్రె సూర్య మనతో పాటు ఉన్నాడు. మరిన్ని విషయాలు మనం అడిగి తెలుసుకుందామండి. బ్రదర్ చెప్పండి, ప్రత్యేకించి చాలా మంచి కార్యక్రమం ఇది, పెట్టలేని ఆలోచన ఎందుకు కలిగింది?
శ్రీ పవన్ కళ్యాణ్ గారు అంటే మన దైవం, జనసేన పార్టీ అధ్యక్షులు. 2014లో ఆయన పార్టీ పెట్టడం జరిగింది, జనసేన పార్టీ. ఆయన ప్రతి జనసైనికుడు తెలియజేసింది ఏంటంటే, ప్రతి ఒక్కరు జనసైనికుడు సామాన్యుడికి ఆదర్శంగా నిలబడాలి, ప్రతి ఒక్కరికి సాయం చేయాలి, మానవత దృక్పథంతో కలిసి ఉండాలి, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోవాలి అని అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల్లాగా అందరినీ తీసుకోవాలని శ్రీ పవన్ కళ్యాణ్ గారు 2014లో మనకు పిలిపించారు జనసేన పార్టీ తరపు నుంచి. ఆ పిలుపు మేరకు నేను ఆయన ఆశయాలను అణికిపుచ్చుకొని నా గుండెల్లో పెట్టుకొని నేను ఈ రోజుకి కూడా పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలను కానీ భావజాలను కానీ ప్రజలకు తీసుకెళ్తూ వివిధ కార్యక్రమాలు చేస్తూ మన రణస్థలం మండల కేంద్రంలో ఎచ్చెర్ల నియోజకవర్గం గత 2023 మే నుంచి ఈ డొక్కా శతం కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజుకి కూడా అది కొనసాగిస్తున్నాం. ఈ రోజు కూడా 276 రోజులు ఈ డొక్కా శతం కార్యక్రమాన్ని రోజుకి 150 నుంచి భోజనం అందిస్తాను. బాటసారులకు కానీ, మధ్యాహ్నం భోజనం లేని వ్యక్తులకు కానీ 12 గంటల నుంచి 2 గంటల సమయంలో ఈ మధ్యకాలంలో ఎంతమంది వస్తే కనుక అంతమందికి భోజనం కడుపు నింపుతూ ముందు తీసుకెళ్తున్నాం. నాకు ఈ అవకాశం ఎలా వచ్చిందంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన అంటే పిచ్చి ప్రేమ, ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ కార్యక్రమాలు ముందు తీసుకెళ్ళడానికి నేను దోహదపడుతున్నాను.
అయితే ఇప్పుడు ఈ కార్యక్రమం చేయడానికి ఎటువంటి దాతలైనా మీకు సహకారం తీసుకుంటున్నారు? మీ దాతల సహకారంతో చేస్తున్నారా, మీ సొంత సిద్ధంగా ఇది దీన్ని పెట్టుబడితో మీరు చేస్తున్నారు?
నా సాహసిద్ధంగా చేస్తున్నాం. నాకు ఎటువంటి ఎవరి దగ్గర సహకారం ఈరోజు కూడా తీసుకోలేదు. ఎందుకంటే నేను చేసే పని నేను చచ్చే వరకు నేను నా మీద నిలబడాలని, ఆర్థిక పరంగా నేను నా మీద నా కాళ్ళ మీద నిలబడాలని ఆలోచనతోనే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఉన్న ప్రేమ, అభిమానం, ఇన్ని కార్యక్రమాలు చేయడానికి నాకు ఈ అవకాశం వచ్చినటువంటి దేవుడు నాకు ఈ అవకాశం కల్పించాడు. నేను ఈ డొక్కా శతం కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారి ఆశయాల మేరకు ఇంకా ముందు ముందున కొనసాగిస్తానని ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను.
రోజుకి ఎంతమందికి ఫుడ్ పెడుతున్నారు, మీకు ఎంత వ్యయం అయితే ఖర్చు అవుతుంది, ఇలాగ ఇంకెన్ని రోజులు మీరు నడిపించాలనుకుంటున్నారు?
నా జీవితంలో నా ఎంతవరకు బతికైతే ఉంటానో అంతవరకు ఈ డొక్కా శతం కార్యక్రమాన్ని ముందుకు సాగిస్తానని నేను ఒక దైవ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి కూడా.
మీ మీద అభిమానంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది సార్.
ఓకే, ఎంత వ్యయం అయితే మీకు ఖర్చు అవుతుంది రోజువారీ ఇది?
నాకు డేకి 6,000 అబవ్ ఖర్చు అవుతుంది. ఇక్కడ 150 మంది అబవ్ ఫుడ్ ఇస్తున్నాం. 6,000 నుంచి అబవ్ ఖర్చు అవుతుంది. ఇంకా ఇంకా 10,000 20,000 ఖర్చు చేస్తాం. పవన్ కళ్యాణ్ గారు ఆయన అభిమానం అటువంటిది నాకు. ఆయన అంటే అంత ప్రేమ, అంత పిచ్చి. ఆయన కోసం చావనని చేస్తాను, ఆయన కోసం ప్రాణం ఇస్తాను.
ఓకే, ప్రత్యేకించి ఇంత ఖర్చు పెట్టేదానికి మీకు ఎటువంటి ఆదాయ వనరులు ఉన్నాయని ప్రజలకు ఏమని మీరు తెలియజేయాలనుకుంటున్నారు?
నేను నా బిజినెస్ కోకోనట్ ఎక్స్పోర్ట్స్ అండి. నేను కోకోనట్ ఎక్స్పోర్ట్స్ 2015లో స్టార్ట్ చేశాను. నాకు రోజుకి దాదాపుగా 50,000 నుంచి 1,00,000 రూపాయల ఆదాయం వచ్చే రోజులు కొన్ని ఉన్నాయి. అవన్నీ వదులుకొని నా పరంగా నా బిజినెస్ చేస్తూ, నా బిజినెస్ వ్యాపారాన్ని నడుపుకుంటూ ఈ కార్యక్రమాలు చేయడానికి నాకు ఆర్థిక వనరులు సరిపోతుంది. నేను అంత ఆదాయం సంపాదించుకొని కూడా పవన్ కళ్యాణ్ గారికి కోసం దానికోసం 12 గంటలు రోజుకి వెచ్చించి కష్టపడడం జరుగుతుంది. నాకు కొంచెం ఆదాయ వ్యయం తగ్గినా సరే కానీ ప్రజల కోసం నిలబడడం అనేది ఎప్పుడు నేను ఆగలేదు. నాది ఆర్థిక పరిస్థితి.
మీ తల్లిదండ్రులు ఏమైనా రాజకీయ పరంగా ఏమైనా ఇంతకుముందు బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉండేదా? లేదా మీ తల్లిదండ్రులు ఏమైనా పూర్వం నుంచి ఆస్తుపాస్తులు ఏమైనా మీకు ఏమైనా ఇవ్వడం జరిగిందా? లేదా మీ సొంత కష్టం మీదే ఏమైనా చేస్తున్నారా?
నాకు తల్లిదండ్రులు కొంతమేరకు ఆస్తి ఇచ్చారు. కానీ మా తల్లిదండ్రులు ఏ రాజకీయ పరంగా ఏ పార్టీలో లేరు ఇప్పటి వరకు కూడా. మాది ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి ఈరోజు కూడా మధ్యతరగతి వ్యక్తిగానే బతుకుతాను. ప్రతి ఒక్కరికి నా వంతుగా ఏదో ఒక సాయం చేయాలన్న ఆలోచనతోనే ఈ పుట్టిన ఆలోచనే ఈ డొక్కా సీతమ్మ పవన్ కళ్యాణ్ గారి కోసమే ఎంతవరకు వెళ్తాను, ఏమైనా చేస్తాను.
వారంలో ఎన్ని రోజులు మీరు ఫుడ్ పెడుతున్నారు? ఆ ఫుడ్లో ఏంటంటే మెనూ వాడుతున్నారు?
వారం రోజులు 5 డేస్ ఫుడ్ పెడుతున్నా. ఆ 5 డేస్లో కర్రీ, చారు, ఒక పప్పు, తర్వాత వచ్చేసరికి ఒక ఫ్రై అనేది పెడుతున్నాం. తర్వాత మరి దాని వాటర్ ఇస్తున్నాం, ఎవరికైనా వాటర్ కావాలంటే వాటర్ ఇస్తున్నాం, చలివేంద్రం పెడుతున్నాం. ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి దోహదపడుతుంది నా కార్యక్రమాలు.
ఇటువంటి ఈ ఉచిత భోజన పథకం, ఉచిత భోజన విధానానికి ప్రజల నుంచి కానీ, లేదంటే ఈ పేదవారు కానీ, లేదంటే ఈ పాదచారులు కానీ, లేదా ఇలా ఉండేవాళ్ళు కానీ వాళ్ళు ఏ విధంగా ఉపయోగపడుతుంది వాళ్ళు?
వీళ్ళకి ఏంటంటే సామాన్య ప్రజలు వస్తారు. నాకు దగ్గరకు వచ్చే వాళ్ళందరూ సామాన్య ప్రజలే. ఒక మధ్యాహ్నం ఈరోజు చూసుకుంటే మనం హోటల్కి వెళ్ళి భోజనం చేయాలంటే 120 రూపీస్ తీసుకున్నారు ఒక మనిషికి. వాళ్ళు అందరూ కొనుక్కుని తినలేరు కదా. రోజుకి 300 రూపాయలు 400 రూపాయలు సంపాదించి ఆదాయం వచ్చే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఈ ఫుడ్ కొని తిరిగి మళ్ళీ డబ్బులు తర్వాత ఇంటికి డబ్బులు పట్టుకెళ్ళడానికి సరిపోదు. కనుక వాళ్ళకి ఒక 100 రూపాయలు మనం వాళ్ళు మిగిలేటట్టు చేద్దాం. ఎవరైతే సామాన్యులు వాళ్ళు ఎంతైతే కష్టపడుతున్నారో 400 500 సంపాదిస్తున్నారో వాళ్ళు ఇంటికి మొత్తం డబ్బును పట్టుకెళ్ళాలి. ఎంతకొంత మనం వాళ్ళకి సహాయంగా నిలబడాలనే ఆలోచనతోనే ఈ ఆలోచన దృక్పథం తోల్పడుతుంది.
ఓకే, అయితే ఇది ప్రత్యేకంగా చూసుకుని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, పవన్ ఆలోచనలకి దగ్గరగా నేను ఆలోచించి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆయన కట్టుబాట్లకి, ఆయన విధానాలకి నేను పరిమితంగా ఉంటూ ఆయన ఏ విధంగా అయితే కార్యక్రమం చేయమంటారో అదే విధంగా చేస్తూ ప్రతి పేదవారికి కూడా, పాదచారులకు కూడా, ప్రతి ఒక్కరు కూడా నా వంతు సాయంగా నా జీవితం ఉన్నంత వరకు నాకు వచ్చే ఆదాయంలో నేను కొంత పేద ప్రజలకు ఖర్చు చేస్తూ కొంత 10 మందికి ఆకలి తీర్చే విధానానికి నేను ముందుకు సాగుతాను. అదేవిధంగా ఎటువంటి ఆశ కానీ ఇది ఎటువంటి కోరిక కానీ దీని మీద ఎటువంటి ఆశించి అయితే చేయట్లేదు. పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి ఏదైతే తెలియచేశారో దానికి అనుకూలంగానే నేను ఈ కార్యక్రమం ప్రత్యేకంగా పెట్టుకున్నానని చెప్పేసి సూర్య అయితే మనతో చెప్తున్నాను. అంతేకాకుండా ఇక్కడ కొంతమంది మా తినేవాళ్ళు ఫుడ్ తినేవాళ్ళు అన్నారు. ఏ విధంగా ఉంది ఫుడ్, వాళ్ళకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, వాళ్ళు ఏ పనుల మీద వచ్చి ఇది ఉపయోగించుకుంటున్నారు ఈ విధానాన్ని అనేది మనం తెలుసుకుందాం రండి. ఇప్పుడు భోజనం చేశారా?
చేశాం సార్.
ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగుంది. ఏ పని మీద ఇక్కడికి వచ్చారు?
ఇక్కడికి కూలి పనికి వచ్చాం.
కూలి పనికి వచ్చారా? ఎప్పుడు ఉపయోగించుకుంటారా ఈ ఫుడ్ని? తిన్నాం ఎప్పుడు? ఎలా ఉంది ఫుడ్? ఏ విధంగా ఉంది?
బాగుంది, బాగుంది సార్.
బాగుందా? టేస్ట్ ఉందా అబ్బాయికి?
టేస్ట్ బాగా చేస్తాను.
Okay, right. అయితే ఇప్పుడు ఏదైతే ఉందో ఫుడ్ అయితే చాలా బాగుందని చెప్పుకొచ్చారు. ఇప్పుడు ఇంకో మనతో పాటు ఇంకొక ఆయన ఉన్నారు, చెప్పండి, మీరు భోజనం చేశారా ఇక్కడ?
చేశానండి.
చేశారు. ఎలా ఉంది?
చేశానండి. జనరల్గా బాగానే ఉంది. ఇది 1 o'clock 2 o'clock కావచ్చు. కాబట్టి ఏంటంటే కొన్ని పరిస్థితులను బట్టి అండి కొంతమంది అనేక విధాలుగా బాధపడుతున్నారు. కానీ ఇక్కడ రణస్థలం మండలంలో సూర్య అనే ఒక యవనస్తుడు చక్కగా చాలా డిసిప్లిన్గానండి చక్కగా ఇక్కడ ఎవరు వ్యవహరించి 12 o'clock అంటే 12 గంటలకు కూడా మీకు నేను ఇంగ్లీష్ చెప్పినంత అర్హత నాకు లేదు కాబట్టి కనుక మీరు 12 గంటలకు ఇక్కడ స్టార్ట్ చేసండి. చక్కగా మీల్స్ ఉపయోగిస్తున్నారు. ఎల్లప్పుడూ కూడా ఈయన ఇక్కడ సహాయం చేస్తున్నారు.
భోజనం ఎలా ఉంది?
బాగుంది భోజనం.
బాగుంది. డైలీ తింటుంటారా?
డైలీ తింటాం.
డైలీ తింటుంటారా? ఏ పని మీద ఎక్కడ ఉన్నారు ఇప్పుడు?
ఇక్కడ కూలి పనికి వెళ్ళాము, ఇక్కడికి వచ్చేటికి ఇక్కడ ప్రతిరోజు తింటాను.
సూర్య భోజనం పెడుతున్నాడు, సొంత డబ్బులతో పెడుతున్నాడు, 150 మంది రోజు పెడుతున్నాడు. అది అతను మీరు ఏ విధంగా ప్రశంసిస్తారు?
ఎంతోమందిని ఆదుకుంటారు, చాలామంది అనుకుంటారు అది చాలా.
డైలీ భోజనం చేస్తారా మీరు? ఎప్పుడు తిన్నారా?
డైలీగా చేస్తాను బాబు, డైలీ చేస్తాను. నీటి కాడి పెడతాను. బాగా భోజనాలు అన్నీ బాగానే ఉన్నాయి. బాగా మంచిగా తింటాను. చాలా జనం వచ్చి తింటారు.
మీరు ఏం పని చేస్తారు ఇక్కడ?
మేము ఇక్కడ కుండలు కొంచెం వేసి అమ్ముకుంటాను. కుండలు, పమ్మిదలు, కుమ్మరోళ్ళు మేము.
ఓకే.
భోజనాలు అన్నీ బాగానే ఉన్నాయి. చాలా జనం వచ్చి తింటున్నారు, ఆకలి తీరుస్తున్నారు. మంచిగా ఉన్నవన్నీ భోజనాలు కూడా చాలా మంచిగా రుచిగా ఉంటాను.